హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఏం చేస్తున్నారు ఇలా అని అనుకోకండి. నేను ఇవాళ వచ్చేసి కొబ్బరి పొడి పప్పు వేస్తాను. నేను ఎట్లా వేస్తానో చూడండి. దానికి అవసరమయ్యే పదార్థాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. కొబ్బరి పొడి పప్పుకు కావాల్సిన పదార్థాలు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు శనగపప్పు పసుపు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పెసరపప్పు నానబెట్టుకోవాలి, పచ్చి కొబ్బరి ఇట్లా మిక్సీకి వేసుకోవాలి, పొడి పొడిగా వేసుకోవాలి. ఇట్లా పొడి పొడిగా ఉండాలి. నేను చెప్తాను ఇంకా ప్రాసెస్ చూడండి ఎట్లా చేయాలి అనేది నేను చెప్తాను. కానీ ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లగాళ్ళు కూడా కమ్మగా ఉంటుంది కాబట్టి పిల్లగాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కొబ్బరికాయలు కొట్టినవి ఉంటాయి కదా దేవునికి, ఇట్లా చేసుకోండి. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా అవసరమవుతాయి ఇట్లా చేసుకోనీకి. కొబ్బరికి తోటి పచ్చడి చేసుకోవచ్చు, ఇట్లా పప్పు వేసుకోవచ్చు, కొబ్బరి టమాటా వేసుకోవచ్చు, ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడైతే చెప్తున్నాను, మీరు చూడండి. దీనికి సరిపడేంత ఆయిల్, వన్ సెకండ్ ఇప్పుడే వస్తాను. ఆయిల్ మసిలింది, ఆయిల్ మసిలింది కాబట్టి ఇంకో జీలకర్ర. కానీ పిల్లగాళ్ళు మాత్రం చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. కమ్మగా ఉంటుంది కాబట్టి చిన్న పిల్లగాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది కూడా. ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇగో జీలకర్ర వేసుకున్న, ఆవాలు వేసుకున్న, ఇగో శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా అంటే బాగా గోలాలి. మనం పొడిపప్పు కాబట్టి ఇట్లా వెడల్పుది పెట్టుకున్నాము. వెడల్పుది పెట్టుకుంటే ఏమవుతుంది అంటే ముద్ద ముద్ద కాకుండా మంచిగా పొడి పొడిగా అట్లనే ఉంటుంది. మళ్ళీ మనం నానబెట్టుకున్న పెసరపప్పు కాబట్టి చాలా అంటే చాలా తొందరగా ఉడికిపోద్ది. ఒక గంట రెండు గంటల ముందు నానబెట్టుకుంటే చాలు. పొడిపప్పు అన్నప్పుడు అట్లనే నానబెట్టుకోవాలి. ముద్దపప్పు అన్నప్పుడు డైరెక్ట్ వేసుకున్నా ఏం కాదు, కానీ పొడిపప్పు కాబట్టి కంపల్సరీ నానబెట్టేసుకోవాలి.
కానీ చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి. ఇలా కూరలుగా కూరగాయలు గిట్ట ఏదైనా లేనప్పుడు ఇట్లా ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఎట్లయినా కొబ్బరికాయలు ఉంటాయి. సోమవారమో, మంగళవారమో, బుధవారమో, గురువారమో, శుక్రవారమో, శనివారమో ఇట్లా కొట్టుకునేటోళ్ళు చాలామంది ఉంటారు కదా. అవి ఎందుకు వేస్ట్ చేయడం? ఆ చక్కెరకు దానికి దీనికి వేసే బజా ఇట్లా చేసుకొని తిన్నది నయం. ఫుల్ అంటే ఫుల్ టేస్టీ టేస్టీ బాగుంటుంది, యమ్మీ యమ్మీ. ఇందులో మనం అల్లం పేస్ట్ వాడం, ఎల్లిపాయలు వాడం, ఏది వాడము, ఓన్లీ ఇట్లనే చేసుడు. అందుకోసమనే కమ్మదనం వస్తుంది. అల్లం వేసుకున్నా బాగుండదు, ఎల్లిపాయలు వేసుకున్నా బాగుండదు, ఏది వేసుకున్నా కూడా బాగుండదు. డైరెక్ట్ వేసుకోవాలి అంతే. నెక్స్ట్ వచ్చేసి పసుపు, పసుపు వేసుకోవాలి. మంచి గోలినాయి. ఇగో అవపడుతుందా? ఇంగో మంచి గోలినాయి. గోలినాక పసుపు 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 కూడా వేసి మంచిగా అంటే మంచిగా గోలిచ్చేసుకోవాలి. ఇంకో మీకు అవపడుతుందో లేదో అనేసి నేను దగ్గరికి తీసుకొచ్చాను. ఇప్పుడు క్లియర్గా అవపడుతుంది, అవపడుతుంది. ఇప్పుడు ఇట్లా గోలిచ్చుకోవాలి. గోలిచ్చుకున్నాక ఇందులో వచ్చేసి పెసరపప్పు, ఇగో ఇట్లా నానబెట్టిన పెసరపప్పు. నీళ్ళు లేకుంటే వేసుకోవాలి, నీళ్ళు ఉంచేసుకోవద్దు.
ఇట్లా వేసుకున్నాం కదా పప్పు, ఇది మంచిగా అంటే మంచిగా గోలించుకుందాం పప్పును. గోలి పెసరపప్పు గోలించుకుంటే కమ్మదనం వస్తుంది. మనం బొట్టి పప్పు వేసినా కానీ ముద్దపప్పు వేసినా కానీ పెసరపప్పు గోలించుకొని పప్పు చేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది వేయించి పప్పు చేసుకుంటే. ఇంకా టమాటా పప్పు ఇట్లా వేయించి చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ పప్పు వేయించాలి. నేను అది ఒకసారి మీ నేను మీకు చేసి చూపిస్తాను, ఆగండి. ఇప్పుడు చెప్తే మీకు అర్థం కాదు, నేను చేసి చూపిస్తా అది ఎట్లున్నదో. మీరు నేను చేసింది యాస్టీస్ అట్లనే చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా వేయించుకోవాలి, ఇందులో వాటర్ అన్నీ పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఎట్లయినా వేయించుకుంటాను కదా మనం. వేయించుకున్నప్పుడు మనం కారపొడి అది ఇది ఏం వేసుకోవట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి ఇంకో ఉప్పు. మీ టేస్ట్ తగినంత మీరు వేసుకొని, నా టేస్ట్ తగినంత నేను వేసుకుంటాను. చాలు. ఏం చేసుకుందాం, మనం కేర్లెస్గా ఉంటే గిట్లా అడుగు అంటుద్ది, అందుకే ఊకుకే కలుపుతూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాలు కలిపితే చాలు. మనం వేసినప్పుడు పచ్చి పచ్చి ఉన్నది, ఇప్పుడు కొద్దిగా ఎర్రగా అయింది చూస్తుందా. నెక్స్ట్ కొబ్బరి కొడుక మొత్తం వేసేద్దాం. మొత్తం కలుపుకుందాము. ఇట్లా కలిపేసుకున్నాం కదా, కలుపుకున్నాక మూత పెట్టేసుకుందాం. తక్కువ వేయాలి మొత్తం, సిమ్లో పెట్టేసి మూత పెట్టే.
నేను మళ్ళీ ఒకసారి ఎలా చేశానో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా మంచిగా అంటే మంచిగా వినండి. ఒక్క నిమిషం నేను చెప్తాను. కుడుక ఫస్ట్ కుడుకలు ఉంటాయి కదా, కుడుకలు మంచిగా చిన్న చిన్న ముక్కలు చేసేసి మిక్సీకి వేసుకోండి. మెత్తగా వేసుకోవద్దు, ముక్క ముక్క వేసుకోవాలి. ముక్క ముక్కకి వేసుకొని పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకొని పెసరపప్పు ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోండి. అది కూడా పక్కకు పెట్టేసుకోండి. అవి రెండు పక్కకు పెట్టుకున్నాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి కూడా కోసి అవి కూడా పక్కకు పెట్టేసుకోండి. ఎండుమిర్చి ఉన్న శనగపప్పు అది కూడా పక్కకు పెట్టేసుకోండి. పసుపు, ఉప్పు అది కూడా పక్కకు పెట్టేసుకోండి. ఆయిల్, ఇగో ఇలాంటి మూకుడు పెట్టుకోండి, మీ ఇష్టం. వెడల్పు గిన్నె ఉంటే వెడల్పు గిన్నె, మూకుడు ఉంటే మూకుడు, ఏది ఉంటుంది. నేనైతే మూకుడు పెట్టేసిన. మూకుడు పెట్టేసుకొని అందులో కొద్దిగా అంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇవి మంచిగా గోలినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మున్ను ఎండుమిర్చి ఇవి కూడా వేసి మంచిగా గోలించుకున్నాక పసుపు పసుపు కూడా వేసి మంచిగా గోలించుకున్నాక ఇందులో వచ్చేసి పప్పు పప్పు వేసి మంచిగా ఎర్రగా గోలించుకున్నాక తురిమిన అది ఉంటుంది కదా కుడక పొడి, అది కూడా వేసుకోవాలి. కుడక పొడి అంటే కుడక పొడి కాదు, పచ్చి కుడక పచ్చి కుడక అట్లా వేసి వేసుకోవాలి. సాల్ట్ మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకోండి, నా రుచికి సరిపడే అంత నేను వేసుకున్నా. వేసుకొని కలిపేసుకొని ఇట్లా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచుకున్నాం అనుకో, పొడి పప్పు రెడీ. ముద్ద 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 అస్సలు ఉండదు, ఓన్లీ పొడి పొడిగానే ఉంటుంది. మీరు చూడండి, నేను చూపిస్తాను ఒక టెన్ మినిట్స్, ఓకేనా? పప్పు అయినాక నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మంచిగా ఉడుకుతుంది చూడండి. ఇంకో గిట్లా మంచిగా, ఎందుకంటే చాలాసేపు నానబెట్టినాం కాబట్టి వాటర్ దీంట్లో నుంచే వస్తుంది కాబట్టి మంచిగా ఉడుకుద్ది. ఇంకొక ఫైవ్ మినిట్స్ నుంచి తీసేద్దాం, ఇంకా చాలు. ఇంకా చాలు, అయిపోయింది. ఇంకా బంద్ చేస్తున్నా. ఇదిగోండి ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి పెసరపప్పు పొడిపప్పు రెడీ. కొబ్బరి పెసరపప్పు పొడిపప్పు రెడీ. చూసిందా? మీకు కనుక నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా బాయ్ బాయ్.